బాపట్ల పట్టణంలో కొత్త బస్టాండ్ దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ రోడ్ షో నిర్వహించి బహిరంగ సభను కేంద్ర మాజీ మంత్రి జేడీ శీలం, బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గంటా అంజిబాబు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాట్లాడారు. బాపట్లలో వైకాపా ఎమ్మెల్యే, ఎంపీ ఇసుక మాఫియా నడుపుతూ వందల కోట్లు దోచుకుంటున్నారని, ప్రజా సమస్యల పరిష్కారంలో 1% కూడా చూపటం లేదని వైఎస్ షర్మిల అన్నారు. షర్మిల మాట్లాడుతూ మిగ్జాం తుఫానుకు పంటలు దెబ్బతిన్న రైతులకు కనీసం నష్టపరిహారం చెల్లించలేదని ఆమె మండిపడ్డారు. ఆమె మాట్లాడుతూ ప్రత్యేక హోదాని జగన్ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం తాకట్టు పెట్టిందని మండిపడ్డారు.
పంట పండిస్తేనేమో గిట్టుబాటు ధర రాదు, పంట నష్టపోతేనేమో కనీసం బీమా కూడా రాదు, కనీసం పంట నష్టపరిహారం కూడా ఇయ్యని ప్రభుత్వం జగనన్న గారి ప్రభుత్వం. మరి ఏమనాలి? ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? రాజశేఖర రెడ్డి గారి పరిపాలన సంక్షేమ పరిపాలన ఎక్కడ? జగనన్న గారి పాలన ఎక్కడ? రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో విద్యార్థులకు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు చదువుకోవాలని డబ్బు లేని కారణంగా ఏ బిడ్డ చదువు ఆగిపోకూడదని రాజశేఖర రెడ్డి గారు ఒక మాట అనేవారు. ఏమనేవారు? మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. అది ఫీజు రీయింబర్స్మెంట్. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంతమంది పేద బిడ్డలు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంబీఏలు, ఎంసీఏలు లక్షణంగా చదువుకున్నారు. ఈరోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. కూలీ నాలీ చేసుకుని కన్న తల్లిదండ్రులే వాళ్ళ వాళ్ళ డబ్బులు కూడబెట్టుకుని అప్పులు చేసి ఆ బిడ్డలు చదివిస్తే కనీసం ఉద్యోగాలు వస్తున్నాయా అంటే ఉద్యోగాలు కూడా లేవు. ఈరోజు మన రాష్ట్రంలో 19 లక్షల మంది విద్యార్థులు చదువుకున్నారు, కానీ ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో బాధపడుతున్నారు. చిన్న చిన్న ఉద్యోగాలు, ఆఖరికి 10,000 12,000 ఉద్యోగాలు చేసుకుంటున్నారు అంటే మరి ఆ పాపం ప్రభుత్వానికి కాదా? ఎన్ని ఉద్యోగాలు వేశారు? ఎంతమంది భర్తీ చేశారు? ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ అన్నాడు జగనన్న గారు. జనవరి 1 జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్నాడు. ఎన్ని జనవరి 1 అయిపోయి ఎన్ని జాబ్ క్యాలెండర్లు విడుదల చేశారు? కనీసం 5 సంవత్సరాలలో ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా, జనవరి మొదటిన ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా విడుదల చేశారా? కనీసం ఈ 5 ఏళ్లలో ఒక్కటి గ్రూప్ 1 ఉద్యోగమైనా వచ్చిందా?
అంటే మన
వేమూరులో 8.6 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన 30 పడకల ప్రభుత్వ వైద్యశాల నూతన భవనాన్ని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు మేరుగ నాగార్జున గురువారం ప్రారంభించారు. వేమూరు సామాజిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో వైద్య సదుపాయాల మెరుగుకు ప్రత్యక్షంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ వైద్యశాలలో నూతన భవనాల ఏర్పాటుతో పాటు వైద్య సదుపాయాల కల్పన, వైద్య పరికరాలు అందుబాటులోకి తీసుకుని రావడం గొప్ప విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో BUDA chairman Devineni Mallikarjunarao, YSR Congress party Vemuru నియోజకవర్గ incharge Varikuti Ashok Babu, market yard chairman Uppu Sirisha, ZPTC Gajulu Hemalatha, సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ సభ్యులు దున్నా మేరేజిబాబు, చాగలమర్రి స్రవంతి, శ్రీకాంత్, ఇంజనీరింగ్ విభాగం అధికారులు తదితరులు పాల్గొన్నారు.
30 పడకల హాస్పిటల్ రెనోవేట్ చేయడానికి పూర్తిగా నాగార్జున అన్న మన మినిస్టర్ గారు పూర్తిగా దానికి సహకరించి దాన్ని తీసుకొని వచ్చి అది కంప్లీట్ అయ్యేంత వరకు ఆయన అహర్నిశలో పనిచేసినటువంటి మేరుగు నాగార్జున గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాడు నేడు, అది నాడు, ఇది నేడు. అంటే చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఆ రోజున ఎలా ఉన్నాయి, ఈ రోజున జగన్
జరిగింది. ఏది ఏమైనప్పటికీ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మంచి భవన సముదాయంతో ఆల్ ఎక్విప్మెంట్స్, మంచి డాక్టర్స్, ఆల్ స్పెషలిస్టులు ఉన్నటువంటి డాక్టర్స్ కూడా ఇన్వాల్వ్ చేసిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. నాకైతే ఈ ఎక్కువ లంక గ్రామాల నుంచి ఏదన్నా నైట్ పూట రాత్రిపూట పురుగు పుట్ట ఉంటాయి అనుకోకుండా సిక్ అయితే తెనాలో రేపల్లో లేకపోతే గుంటూరు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కరోనా టైంలో కూడా చూసా, ఇక్కడ చాలా అవకాశాలు లేకపోతే అప్పుడప్పుడు ఇక్కడ భట్టిప్రోలులో అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నప్పుడు కూడా కొంత అనీజీనెస్ ఉండటం వల్ల త్వరితగతిన ఇదైతే నియోజకవర్గంలోనే కాకుండా ప్రక్క నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలకు కూడా ఉపయోగం ఉంటుందని అనుకున్నాం. మొత్తానికి నేను మరలా మంత్రిగా శాసనసభ్యుడిగా ఇక్కడ ఉన్నప్పుడే మరలా దాన్ని నా చేతుల మీదే మరి పూర్తి చేసే అవకాశం కల్పించినందుకు ముందుగా ఏర్పాటు చేసినటువంటి కాంట్రాక్టర్స్ కానీ సంబంధిత అధికారులకి, ఇక్కడ ఈ కన్సర్న్ డాక్టర్ గారు పాప మా అమ్మాయి చిన్న అమ్మాయి అయినా ఎప్పుడు వచ్చి డాక్టర్ దీనికి సంబంధించి హాస్పిటల్కి సంబంధించిన విషయాలు ఏదైనా ఉంటే చాలా పాజిటివ్గా అడిగి వెంటనే రెస్పాండ్ అయ్యి పని చేయించుకునే తత్వం ఉన్నటువంటి మంచి స్టాఫ్.
డ్వాక్రా సంఘాలలోని మహిళలు ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని ఆసరా చేసుకుని ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ డ్వాక్రా మహిళలకు సూచించారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండల కేంద్రంలోని పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడారు. గతంలో ఉన్న డ్వాక్రా సంఘాలకు ప్రస్తుతం ఉన్న డ్వాక్రా సంఘాలకి ఎంతో తేడా ఉందని తెలిపారు. అప్పట్లో కాబూలీ వాలాల వడ్డీలను చెల్లించేందుకు డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు పొందేవాళ్ళని, అయితే పరిస్థితులు మారి 2 ఏళ్లు కరోనా ప్రభావంతో ఉన్నప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలతో మహిళలు ఆర్థికంగా పురోభివృద్ధి సాధించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని ప్రజా ప్రతినిధులు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దాకా కూడా సమాచారం పైన ఏం చెప్పారో కిందకి అంతకంటే ఎక్కువ వెళ్ళిపోతుంది సమాచారం. అలాంటి మధ్యవర్తుల్ని అధికారంలో పెట్టేసి సమాచారాన్ని అందిస్తున్నందుకు ప్రభుత్వానికి thank you so much sir. పెట్టుబడిదారీ వ్యవస్థ నుండి అంతేనా? మీ చేయూత మళ్ళీ మేమే వెనక్కి తీసుకోవాలండి, నిర్భయంగా చేతులు పైకెత్తొచ్చు. ఓకే, అమ్మఒడి వచ్చిన వాళ్ళు, ఆసరా వచ్చిన వాళ్ళు.
సార్ సమక్షంలో ఈరోజు చాలా గొప్పగా మనం ఈ వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు జరుపుకుంటున్నాం. దీంట్లో భాగంగా మన మహిళలందరి సమక్షంలో కేక్ కటింగ్ చేసుకుంటున్నాం. మా దయచేసి కూర్చోవాలి. చెక్కు పంపిణీ కార్యక్రమం తదుపరి రేపు.
వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని మన ఇంకొల్లు మండలంలో ప్రారంభించుకునేటటువంటి సందర్భంలో వేదికకి అధ్యక్షత వహించినటువంటి గారికి, అలానే వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇచ్చేసినటువంటి మా సోదరి మణులకి, 19 ఎలక్షన్కి ముందు ఏదైతే ఆయన హామీ ఇచ్చాడో పేద ప్రజలకు సంబంధించి, మరి ముఖ్యంగా ఈరోజు డ్వాక్రా మహిళలు అంటే సమాజంలో ఉన్నటువంటి మెజార్టీ వర్గాల యొక్క సమూహమే డ్వాక్రా వ్యవస్థ. ఎందుకంటే ఇది 2000 సంవత్సరానికి పూర్వం అతి కొద్ది మందికి మాత్రమే పరిమితం అయితే గ్రామం మొత్తం మీద కూడా ఎస్హెచ్జి గ్రూప్గా, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్గా ఫామ్ అయ్యి పొదుపు కట్టుకొని మరలా వాళ్ళు ఎలిజిబిలిటీ సాధించి లోన్ తీసుకొని మళ్ళా రీపేమెంటు స్టార్టింగ్లో అయితే సుమారుగా రూపాయి 12% వడ్డీ, రూపాయి వడ్డీ కట్టుకునేటటువంటి పరిస్థితి. అంటే ఒక వడివడిగా అడుగులేస్తూ అతి కొద్ది మందికి పరిమితమైనటువంటి ఈ డ్వాక్రా వ్యవస్థ ఇవాళ పూర్తి సమాజం మొత్తం మీద కూడా వ్యవస్థీకృతం అయిపోయింది. 90% మంది మెజారిటీ వర్గీయులు ఎవరైతే ఉన్నారో, నీడీ పీపుల్, పేద ప్రజలు ఉన్నారో, పేద ప్రజలే కాదు ఒక రకంగా ఉన్నత వర్గాలు కూడా ఈ పొదుపు కట్టుకోవటం, ఈ యాక్టివిటీ మీద కనెక్ట్ అయ్యి లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాంటిది ఈ వ్యవస్థకి సహాయం చేయటం అంటే సమాజానికి సహాయం చేయటంగానే నేను భావిస్తా. విపత్తు మన కరోనా రూపంలో వచ్చి ఆర్థికంగా మనం అందరం కూడా దెబ్బతిన్నప్పటికీ కూడా చెప్పిన మాటకి కట్టుబడి 4 విడతలుగా.
Saint Ann's College of Engineering and Technology Chirala triple E విభాగ అధ్యక్షులు ఎస్ ఆంథోనీ రాజు PhD degree పొందినట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. Saint Ann's College of Engineering and Technology Chirala electrical and electronics engineering విభాగ అధ్యాపకులు ఎస్ ఆంథోనీ రాజ్ అన్న విశ్వవిద్యాలయం వారు PhD డిగ్రీని ప్రదానం చేసినట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మొయిదా వేణుగోపాలరావు తెలిపారు. S Anthony Raj a maximum power harvesting for photovoltaic system under pastel shading conditions using AE techniques అనే అంశం పరిశోధన గావించి PhD డిగ్రీని సాధించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక సిబ్బంది, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు అభినందనలు తెలియజేశారు. బాపట్ల జిల్లా పరిధిలో అక్రిడేషన్లు పొందని విలేకరులకు ఫ్రీలాన్స్ అక్రిడేషన్లు ఇవ్వాలని మీడియా సంస్థలు గతంలో అధికారుల్ని కోరారు. సంస్థల అభ్యర్థన మేరకు ఆయా సంస్థలలో పనిచేస్తున్న విలేకరులు ఫ్రీలాన్స్ అక్రిడేషన్లు కోరుతూ దరఖాస్తు చేసుకోవటం జరిగింది. అయితే ఎంతకు అక్రిడేషన్ల మంజూరులో జరుగుతున్న జాప్యానికి దరఖాస్తు చేసుకున్న విలేకరులు బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాను కలిసి విన్నవించడం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించాలని INPR శాఖ వారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అయితే అప్పటి నుంచి రోజులు జరిగిపోతున్నాయి కానీ అక్రిడేషన్ మాత్రం అందటం లేదని బాపట్ల జిల్లాకు చెందిన విలేకరులు మీడియా వద్ద వాపోయారు. అదే క్రమంలో పర్చూరు మండల కేంద్రంలో బుధవారం జరిగిన స్పందన కార్యక్రమం వద్ద దరఖాస్తు చేసుకున్న విలేకరులు మరల కలెక్టర్ రంజిత్ బాషాను కలిసి వారి బాధను విన్నవించారు. ఇప్పటికైనా సమాచార శాఖ అధికారులు స్పందించి కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను పాటించాలని విలేకరులు కోరుతున్నారు.
ఉమ్మడి జిల్లాలో సుమారు గత 25 సంవత్సరాలుగా పత్రికా విలేకరులుగా పనిచేస్తున్నటువంటి వారికి గతంలో యాజమాన్యము వారి అనుమతితో లిస్టు బాపట్ల జిల్లా కలెక్టర్ వర్యులకి మరియు డిపిఆర్ఓ గారికి ఇచ్చారు. అయితే ఈ నిబంధన ప్రకారము జిల్లా విడిపోయిన తర్వాత నియోజకవర్గానికి 2 చొప్పున మాత్రమే ఇచ్చారు. యాజమాన్యాలు, పత్రికా యాజమాన్యాలు వారు అనుమతితో జిల్లా కలెక్టర్ గారికి మిగిలిన వారి యొక్క పేర్లను కూడా ఇచ్చారు. ఫ్రీలాన్స్ కింద పేర్లు వాళ్ళ యొక్క నమోదు చేసి వీరికి కూడా ఫ్రీలాన్స్ కల్పించి వీరిని కూడా గుర్తించాలని చెప్పి పత్రికా యాజమాన్యం వారి సంస్థల్లో పనిచేస్తున్నటువంటి విలేకరులకి ఫ్రీలాన్స్ కార్డులు ఇవ్వమని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారికి, డిపిఆర్ఓ గారికి మరియు వివిధ శాఖల అధికారులకు తెలియజేశారు. అయితే గత 3 సార్లుగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారికి మరియు డిపిఆర్ఓ గారిని కలిసి ఈ ఫ్రీలాన్స్ అక్రిడేషన్ కార్డుల మీద వివరణ ఇవ్వడం జరిగింది. అయితే తర్వాత ఫ్రీలాన్స్ కార్డుల మీద జిల్లా కలెక్టర్ గారు రంజిత్ బాషా గారు స్పందించి డిపిఆర్ఓ గారిని తక్షణమే చూసి వీళ్ళకి న్యాయం చేయాలి, ఎన్ని రోజులు ఆపుతారు, తక్షణమే ఇవ్వాలని చెప్పి సంబంధిత అధికారులను ఆదేశించి 2-3 రోజుల లోపల వీరికి అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి ఆయన అధికారులను ఆదేశించారు. దీని మీద నిన్న పర్చూరులో జరిగినటువంటి స్పందన కార్యక్రమంలో కూడా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారిని కలిశాము. దీనిలో చీరాల ప్రజాశక్తి యూనియన్ నాయకులు సురేష్ గారు తదితరులు ఉన్నారు. మేము కూడా ఆయనకి సంఘీభావంగా ఉండి ఈ సమస్యని తెలియజేసుకున్నాము. తక్షణమే ఆయన మళ్ళీ స్పందించి 2 రోజుల్లో నేను మీ సమస్యను పరిష్కరించే బాధ్యత నా.
దివంగత నేత AP మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితంలో ముఖ్య ఘట్టాల ఆధారంగా తెరకెక్కిన చిత్రం యాత్ర. ఈ సినిమాకు మహి వి రాఘవ దర్శకత్వం వహించారు. ఈ సినిమా విడుదలై దాదాపు 5 ఏళ్లవుతుంది. ఈ చిత్రం ఆనాడు ఏపీ రాజకీయాల్లో కాకరేపింది. కాగా ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్ గా వచ్చిన యాత్ర 2 ఫిబ్రవరి 8వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాలలో, విదేశాల్లో కూడా నేడు యాత్ర 2 స్పెషల్ షోని ప్రదర్శించడం జరిగింది. ఈ స్పెషల్ షోకి నర్సరావుపేట పట్టణంలోని విజేత థియేటర్లో నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డితో పాటు ప్రముఖ డాక్టర్లు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇతర నాయకులు హాజరయ్యారు. అనంతరం ప్రముఖ డాక్టర్లు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపిరెడ్డి మాట్లాడారు. యాత్ర 2 మన కళ్ల ముందు జరిగిన చరిత్రలే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో కోట్లాది మందికి దగ్గర కావటం, నాయకుడిగా ఎలా ఎదగాలని చూపించారు. మనసున్న మనుషులు మన కళ్ళ ముందే దేవుళ్లుగా మారటంతో ఆదర్శప్రాయులు అవుతారు. రాజకీయం అంతే ఎత్తులు పై ఎత్తులు కాదు, ప్రజల మనసులు గెలుచుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో doctor Seshireddy, doctor Ramalingareddy, doctor Paluri Srinivasareddy, ప్రముఖ డాక్టర్లు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం.
మంచి భర్త, రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు, దీనంతటినీ పొగాకు మార్చేసింది. మొహంపై పెరుగుతున్న ఈ క్యాన్సర్ను ఇప్పుడు తొలగించక తప్పదు. ఇకపై ఏదీ గతంలో ఉండదు. పొగాకు నా జీవితాన్ని
ధూమపానం మరియు మద్యపానం ఆరోగ్య.
నాయకులకి, కార్యకర్తలకి ఈరోజు యాత్ర 2 సినిమా రిలీజ్ సందర్భంగా ప్రీమియర్ షో నర్సరావుపేట పట్టణంలో విజేత థియేటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. యాత్ర 2 చాలా బ్రహ్మాండంగా వచ్చింది. వాస్తవాలకు దగ్గరగా బ్రహ్మాండమైన కథనంతో, సెంటిమెంట్తో ఈ సినిమా తీసినందుకు డైరెక్టర్ మహి రాఘవ గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం. యాత్ర 1 ఏ విధంగా సూపర్ హిట్ అయిందో, ప్రజల్లోకి వెళ్ళిందో, అదేవిధంగా యాత్ర 2 కూడా సూపర్ డూపర్ హిట్ కావడం ఖాయం. ప్రజల్లోకి బ్రహ్మాండంగా దీన్ని ఆదరిస్తారని భావిస్తున్నాం. అలానే రానున్న ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుంటాం ఖచ్చితంగా. అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఈ 4 రోజులు కూడా ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు ఏర్పాటు చేసే తదుపరి 3 షోలకు కానీ 4 షోలకు కానీ టికెట్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి. ఇవన్నీ కూడా మన ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా
నర్సరావుపేటలోని పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురువారం జిల్లా పార్టీ అధ్యక్షులు GV Anjaneyulu, Narasaraopet TDP incharge Chadalavada Aravind Babu విలేకరులతో మాట్లాడారు. ఈ సమావేశంలో జీవి ఆంజనేయులు మాట్లాడుతూ అసెంబ్లీలో ఆత్మస్థుతి పరనింద తప్ప మరొకటి లేదని, అంకెల గారడి మోసం తప్ప బడ్జెట్ వలన ఉపయోగం లేదని, బడ్జెట్ మొత్తం అభూత కల్పనేనని అన్నారు. వైసీపీ నేతలు రాష్ట్రాన్ని అప్పుల పేరుతో లూటీ చేశారని, పేదల సంక్షేమం పేరుతో పెద్ద ఎత్తున దోపిడీకి తెరతీశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గోనుగుంట్ల కోటేశ్వరరావు, రాష్ట్ర డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు, మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి మనన్ షరీఫ్, జిల్లా అధికార ప్రతినిధి రాపర్ల జగ్గారావు తదితరులు పాల్గొన్నారు.
మా నాయకుడు ప్రధానమంత్రి గారు కలిసినప్పుడు రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి లాగా సొంత ప్రయోజనాల కోసం, కేసులు మాఫీ కోసం ఎప్పుడు ప్రధానమంత్రి గారు కాళ్ళు పట్టుకోవాలా. మా నాయకుడు చంద్రబాబు గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించారు. అప్పుడు ఆలోచించినా ఇప్పుడు ఆలోచించినా చంద్రబాబు గారు రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి చూడండి, ఒక దొంగ, రాష్ట్రాన్ని లూటీ చేసినటువంటి దొంగ ఓ ప్రధానమంత్రి దగ్గర ఎలా ఉంటాడో చూడండి. చంద్రబాబు గారు ఒక నీతి నిజాయితీలతో అభివృద్ధి చేసిన చంద్రబాబు గారు ఒక రాయల్గా ప్రధానమంత్రి గారి దగ్గర రాష్ట్రానికి ఒక గౌరవం తెచ్చే విధంగా చంద్రబాబు గారు కూర్చున్నారు. ప్రధానమంత్రి దగ్గర జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా కూర్చుందిలో చంద్రబాబు గారు ప్రపంచ యోగా దినోత్సవంలో పాల్గొన్నారు. అప్పుడు వచ్చినటువంటి ఫోటో, ఆయన యోగా చేశారు, ప్రజలందరూ చూస్తుండగానే ఆయన యోగా చేశారు చంద్రబాబు గారు. మరి ఆ రోజు 2018 జూన్ 21 యోగా దినోత్సవం రోజు చేసినటువంటి ఫోటోల్ని, వీడియోల్ని మార్ఫింగ్ చేసి అదే వీడియోని ఈరోజు ఈ విధంగా అమిత్ షా కాలు మొక్కుతున్నట్టు పెట్టడం ఎంత దుర్మార్గం, ఎంత నీచం అని అడుగుతున్నా నేను. 2018 ఫోటో తీసుకొచ్చి ఈరోజు పెట్టి మీరు మీ పేటీఎం బ్యాచ్ మీరు ఈరోజు ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భయపడతా ఉంది. జనసేన పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు కలిసి పోటీ చేస్తున్నారు.
చిత్తు చిత్తుగా ఓడిపోతామనే భయంతో, ఓటమి భయంతో ఈరోజు ఈ మాఫింగ్ ఫోటోలు మీరు పెట్టుకోవాల్సిన దుస్థితి వచ్చింది. ఈరోజు పేటీఎం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా.
గత కొన్ని సంవత్సరాలుగా మెగా డిఎస్సిని విడుదల చేస్తారని ఎదురు చూసిన యువతకు ప్రభుత్వం దగా డిఎస్సి విడుదల చేసిందని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఆంజనేయరాజు అన్నారు. నర్సరావుపేటలో డివైఎఫ్ఐ ఆఫీస్ నందు మాట్లాడుతూ పాదయాత్రలు ప్రతి సంవత్సరం డిఎస్సి విడుదల చేస్తానన్న ప్రభుత్వం 5 ఏండ్ల తర్వాత కేవలం 6,100 ఉద్యోగాలకే నోటిఫికేషన్ విడుదల చేసిందని, యువతను అవమానించిందని తెలిపారు. మొదటి నుంచి డివైఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి కొరకు అనేక ఆందోళన చేసిందని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం 25,000కు పైగా పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కోటా సాయి కుమార్, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు తులసి, జిల్లా సహాయ కార్యదర్శి రాజ్ కుమార్, జిల్లా కమిటీ సభ్యులు ఈ క్లాస్ పాల్గొన్నారు.
5 సంవత్సరాల తర్వాత జగన్ ప్రభుత్వం డిఎస్సి విడుదల చేసింది. 9వ తారీఖు 12వ తారీఖు పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ రావాల్సిన అవసరం ఉంది. కానీ ఈ 5 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న డిఎస్సి అభ్యర్థులకు ఇది ఖచ్చితంగా సరైన వార్త కాదు, సరైన నోటిఫికేషన్ కాదు. ఎందుకంటే దాదాపుగా కొన్ని లక్షల మంది రాష్ట్రంలో డిఎస్సి కొరకు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే లక్షల లక్షల రూపాయలు పెట్టి ఫీజులు కట్టి అనేక కోచింగ్ సెంటర్లలో వాళ్ళు కష్టపడతా ఉన్నారు. ఈ విషయం తెలిసి కూడా ప్రభుత్వం కేవలం 6,100 పోస్టులతో మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామనడం సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఒక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మన మంత్రి గారు చెప్పిన దాని ప్రకారమే కనీసం 25,000 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తెలిసింది. ఈ 25,000 పోస్టులకి ఈ నోటిఫికేషన్ ఇవ్వాల్సింది పోయి కేవలం 6,100, అందులో 2,300 ఎస్జిటీలు, 2,300 ఎస్ఏలు, అలాగే టీజీటీలు ఇవి కూడా ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులు ఏమాత్రం చాలు. ఎందుకంటే ఈ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. ప్రభుత్వం అనేది ముందు తనకి ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ ఫిల్ చేసి దాని ద్వారా మిగతా పెట్టుబడిదారులందరికీ కూడా ఒక మోడల్గా నిలవాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వం అదంతా మానేసి నాడు నేడు పనులు చేసాము, స్కూళ్ళను బాగు చేసాము అని చెప్పేసి బయట చెప్పుకుంటుంది తప్పితే 117 జీవో పెట్టి తీసుకొచ్చే స్కూళ్ళన్నింటిని కూడా విలీనం చేసి దాదాపుగా 6,000కు పైగా స్కూళ్ళను విలీనం చేయడం, అట్లాగే ఈ బైజూస్ టెక్నాలజీ లోపలికి తీసుకురావడం, దాంతోపాటు నాడు నేడు పనులు చేసి కూడా నాడు నేడు ప్లస్ బైజూస్ అలాగే టెక్నాలజీ ఇవన్నీ తీసుకొచ్చేసి ఈ విద్యా వ్యవస్థను అంతటిని కూడా, స్కూల్ విద్యా వ్యవస్థను అంతటిని కూడా ప్రైవేట్కి అప్పచెప్పాలనే కుట్ర కనిపిస్తూ ఉందని మాకు అర్థమవుతా ఉంది. దీన్ని ఎదుర్కోవడానికే డివైఎఫ్ఐ ఈ పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఉన్న డిఎస్సి అభ్యర్థులందరినీ కూడా కలుపుకొని రేపు నరసరావుపేటలో గాంధీ పార్క్ వద్ద శాంతియుతమైన ఒక ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారికి కూడా ఒక లెటరు మెమరాండం ఇచ్చేసి మా సమస్యలు ఇది, కనీసం 25,000 డిఎస్సి పోస్టులు విడుదల చేయాలని చెప్పేసి నిరసన తెలుపడానికి చూస్తా ఉన్నాము. కాబట్టి జిల్లాలో ఉన్న డిఎస్సి అభ్యర్థులు అలాగే నిరుద్యోగులందరూ కూడా పెద్ద పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.